అందరికీ వందనాలండి. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. ఏది ఏమైనా నీవు లేకుండా ఈలలో మనిషి బ్రతుకలేడయా. ఓ యేసయ్యా, నీవు లేకుండా ఈలలో మనిషి బ్రతుకలేడయా. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. గతించిపోతోంది లోకం, గడ్డి బహుదూర ఈ యాత్రలో పరవాసుల ఈ జగమంతా. ఈ చీకటి లోకంలో ఏ మనిషికి లేదు భద్రత. బహుదూర ఈ యాత్రలో పరవాసుల ఈ జగమంతా. ఈ చీకటి లోకంలో ఏ మనిషికి లేదు భద్రత. ఏది ఏమైనా నీవు లేకుండా ఈలలో మనిషి బ్రతుకలేడయా. ఓ యేసయ్యా, నీవు లేకుండా ఈలలో మనిషి బ్రతుకలేడయా. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. గతించిపోతోంది లోకం, గడ్డి పువ్వు లాంటిది మా జీవితం. హల్లెలూయా.
బాదంపూడి గ్రామ ప్రజలందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. మరొకసారి ఈ విధముగా మీ పాదము మీ గ్రామమునకు రావడానికి, దేవుడి మాటలు పంచుకోవడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి ప్రభువుకి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటున్నాం. యేసుక్రీస్తు ఎవరు అన్నది గనుక పరిశీలన చేసినట్లయితే గనుక బైబిల్ గ్రంథము తెలియచేస్తుంది కదా, నేను పరిశుద్ధుని కనుక నేను పరిశుద్ధుడై ఉండులాగున మీరు కూడా పరిశుద్ధులుగా ఉండండి అని వాక్య భాగము తెలియచేస్తుంది. అయితే ఈ లోకములో ఎక్కడ చూసినా సృష్టి ప్రారంభము నుండి ఇంతవరకు మనుషులు కావచ్చు, మహానుభావులు కావచ్చు, దేవుళ్ళు అనబడుతున్న వారు కావచ్చు, ఎవరు ఎంతమంది ఉన్నప్పటికైనా కానీ ఈ లోకములో ఉన్నటువంటి కామ మోహ మద ఏది కూడా జయించలేని వారిగా ఉండిపోయారు. కానీ అది జయించగలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే కనుక ప్రభువైన యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. ఆయన పరిశుద్ధుడిగా వచ్చాడు, పవిత్రుడిగా వచ్చాడు, నిర్దోషిగా ఉన్నాడు, నిష్కలంకుడిగా ఉన్నాడు. ప్రతి సర్వ మానవాడు కూడా తన స్వారూప్యమందు చెక్కబడినటువంటి మనుషులు కూడా అదే విధముగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకే కాలము గతించిపోతూ ఉంది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందమని దేవుని వాక్యము మాట్లాడుతూ ఉంది. బైబిల్ లేఖనాలను కనుక మీరు ఒకవేళ పరిశీలించినట్లయితే, బైబిల్ లేఖనాలను కనుక, వాక్యాలను కనుక మీరు చదివినట్లయితే కనుక పరిశుద్ధుడు లేడు, ఒక్కడు లేడని మాట్లాడుతూ ఉన్నాడండి. ఈ లోకములో ఎవరిని చూసినప్పటికైనా దోషులుగానే మిగిలిపోయారు. పాపములో పుట్టి పాపములో పెరిగి పాపములోనే చనిపోతున్నటువంటి మనుషుడు ఆ పాపము నుండి విడుదల పొందాలని, ఆ పాపము నుండి పరిహరించబడాలని పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపరహితుడుగా పాపదేహములోనికి ఈ లోకములోనికి వచ్చాడు. అంటే తన మహిమైశ్వర్యాన్ని అంతను విడిచిపెట్టాడు. తన మహిమను కూడా, అంటే ఈ లోక మనుషులతో గడపడానికి తనకున్నటువంటి హోదాను తగ్గించుకుని దీనుడై ఈ లోకములో మనుషులందరి మధ్యలో సంచరించాడు. ఈరోజు మనుషుడిగా నీవెలా తిరుగుచున్నావో, నేను ఎలా తిరుగుచున్నానో, ఎలా మనం మాట్లాడుకుంటున్నామో, ఏ విధముగా మనము ఆహారము తింటున్నామో, ఆయన కూడా ఆకలి గలవాడిగా ఆహారము తిన్నాడు. అందరితో కలిసి కుటుంబ బాధ్యతలు పంచుకున్నాడు. కానీ తన పరిశుద్ధతను ఎక్కడా కూడా ఆయన పోగొట్టుకోలేదండి. లోకములో ఉన్న మనుషులందరూ కూడా పవిత్రముగా ఉండాలని జీవిస్తూ ఉన్నారు. పవిత్రతను కాపాడుకోవడానికే ప్రయత్నిస్తున్నారు. కానీ పరిశుద్ధత కావాలని కోరుకోవట్లేదండి. పవిత్రత అంటే కనుక దేహమునకు పట్టినటువంటి మలినాలను వదిలించుకునడానికి, బట్టలకు అయినటువంటి మలినాన్ని వదిలించుకునడానికి ఈ లోకపు మనుషులందరూ కూడా వ్యయ ప్రయాస పడుతూ ఉన్నారు. కానీ దేహముకున్నటువంటి మచ్చల గురించి దేవుడు మాట్లాడట్లేదు. నేను పరిశుద్ధుని కనుక, నా ఆత్మ పరిశుద్ధమైనది కనుక, నా జీవితము పరిశుద్ధమైనది కనుక, ఈ లోకములోనికి వచ్చినటువంటి నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అంటున్నాడు. బలి అర్పణ అర్పించేటప్పుడు ఒకవేళ ఎవరైనా మీ విశ్వాసమును బట్టి బలి అర్పించేటప్పుడు శ్రేష్టమైనటువంటి బలి ఇవ్వాలని కోరుకుంటారు. కుంటి దానినో, గుడ్డి దానినో, మూగ దానినో, చెవిటి దానినో, లేకపోతే మచ్చలున్న దానినో, జబ్బు గల దానినో ఇవ్వాలని ఎవరు కోరుకోరు. కానీ ఈ లోకముల యొక్క గొర్రెల యొక్క గొడ్ల యొక్క రక్తము ఏది కూడా నిన్ను పాపము నుంచి విడిపించబడదు. కానీ ఒక పరిశుద్ధుడు మాత్రము నీ కొరకు రక్తము చిందించాలి. ఆ పరిశుద్ధుడు ఎవరు అని ఈ లోకములో నువ్వు ఎక్కడ అడిగినప్పటికైనా లోకములో నీకు సమాధానము దొరకదు. కానీ లోక మనుషుల దగ్గర నీకు సమాధానము దొరకదు. కానీ ఈ బైబిల్ గ్రంథాన్ని అడిగితే మాత్రం నీకు సమాధానము దొరుకుతుంది. అదే ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. ఈ సృష్టి మొదలుకొని ఇప్పటి వరకు పరిశుద్ధుని నేను అని ప్రకటించుకున్నటువంటి వారు ఎవరూ లేరండి, ఒక యేసుక్రీస్తు తప్ప.
ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడు ఈ లోకములో ఉన్న జనులందరూ కూడా పరిశుద్ధతలో తన రూపములోనికి మార్చబడాలని, తన రాజ్యములోనికి నడిపించబడాలని ఆయన కోరుకుంటున్నాడు. కాలము గతించిపోతూ ఉంది, ఆయన రాకడ సమీపిస్తూ ఉంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్న విధముగా నీలో ఆత్మదీపము వెలిగి ఉండగానే నీ ఆత్మను సరిచేసుకునటానికి, నీలో ఉన్నటువంటి పాపములను అపరాధములను ఒప్పుకొని విడిచిపెట్టి పరిశుద్ధుడైనటువంటి దేవుని స్వారూప్యములోనికి మార్చబడటానికి, నీవు కూడా పరిశుద్ధుడిగా ఉండాలని కోరుకుంటున్నటువంటి దేవుడి ఆశ తీర్చడానికి నీవు కూడా పరిశుద్ధముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకవేళ ఇంతవరకు అనాలోచనతో తిరిగావేమో, పరిశుద్ధత ఎక్కడ దొరుకుతుందో తెలియక మార్గము కానక తిరిగావేమో, మార్గమై ఉన్నటువంటి దేవుడు ఈ రోజు నిన్ను పిలుచుచున్నాడు. ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని మాట్లాడుతున్నాడండి. విశ్రాంతి ఆయన దగ్గర మాత్రమే కానీ ఇంకా ఎవరి దగ్గర కూడా విశ్రాంతి అనేది దొరకదు. ఈ లోకపు మనుషుడు ఈ లోకమనే భారములను బట్టి ఈ లోక పాప భారములను పాపములో కొట్టుమిట్టలాడుతూ తిరుగుచున్నాడు. కానీ నీ భారము మోసేవాడు ఎవరైనా ఉన్నారంటే నీ ఇంటి వారు నీ భారము మోయరు. నీ అప్పుల భారము కానీ, నీ మనశ్శాంతి లేక ఉన్నటువంటి భారము కానీ, నీ సమస్యలతో ఉన్న భారము కానీ ఏది నీ కుటుంబీకులు నీ దగ్గర మోయరు. కానీ మోసేవాడంటూ ఒకడు ఉన్నాడండి, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నీ పాప భారములన్నీ వదకు తేబడినటువంటి గొర్రె పిల్లవలె ఆయన మోసాడు. నీ కొరకు బలి అర్పణ అర్పించబడ్డాడు. ఎందుకంటే ఆయన బలియాగము ద్వారాగా తన స్వరక్తమిచ్చి నిన్ను కొన్నటువంటి దేవుడు నిన్ను తన రాజ్యంలోనికి వారసుడు కావాలని కోరుకుంటున్నాడు. ఈ మాటలు ఒకవేళ నువ్వు అంగీకరించినట్లయితే కనుక ఆయన యందు విశ్వాసం ఉంచు. ఒకవేళ ఆయన గురించి ఇంకా అనేక విషయాలు నువ్వు తెలుసుకోవాలంటే కనుక మా సహోదరి సహోదరుల దగ్గర కరపత్రాలను తీసుకొని చదవండి. లేదంటే మీ గ్రామంలో ఉన్నటువంటి మందిరానికి వెళ్ళండి, అక్కడ సేవకులు ఉంటారు, ఇంకా అనేక విషయాలు మీరు తెలుసుకోవచ్చు. అటువంటి కృప పరిశుద్ధాత్ముని దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రములు, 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 స్తోత్రములు ప్రభువా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, ఈ బాదంపూడి అనే గ్రామంలో ప్రభా, ఇదిగో వాక్యం అనే నాయన విత్తనాలు విత్తుచుండగా ప్రభా, ప్రతి ఒక్క బిడ్డ నాయన మా హృదయాల్లో ప్రభా విత్తనాలు విత్తబడులాగిన సహాయం అందించమని అడుగుచున్నాను. విన్న వాక్యాన్ని బట్టి ప్రభా ప్రతి బిడ్డ నాయన అర్థం చేసుకుని ప్రభా వాక్యానుసారంగా నడుచుకుని బిడ్డలుగా చేయమని అడుగుచున్నాను తండ్రి. గ్రామస్తుల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ మారాలి ప్రభా. నాయన నువ్వే నిజమైన దేవుడు అని తెలుసుకోవాలి తండ్రి. నువ్వు పరిశుద్ధుడు కనుక ప్రభా మేము కూడా పరిశుద్ధంగా ఉండాలని ఆశపడుచున్నారు తండ్రి. నాయన నీకే వందనాలు స్తోత్రములు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డ నాయన నిన్ను తెలుసుకుని నీ రక్షణలోకి వచ్చే భాగ్యాన్ని దయచేయమని మా ప్రభు యేసు స్వామి మిక్కిలి వినయముగా ఇంతవరకు వేడుకని బ్రతిమాలు కొనుచడుచున్నాను పరలోకమందున మా పరమ తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.